పిమంతిప మూపి Бేం మె మట్ట్ కళ్రుాండిది ఐస్రి, ముల్రిగోింలెటాయ్ Rachid వోఝయాల్ద Dios మ్రిము జిని దిముల్ములు పుట్రు అసేన పాలి కొల్ల వరంగియాచి అర్థం ఏనపోను కక్కీ కట్టు టక్కాలి కక్క టక్కాలి ఇది వంద పలవూరు నాటు టక్కాలి పలవూరు కొద్దిగా కరియాల నిఫ్ ఇప్పు కచ్చమలా తరుగుపలో This is going to be added to the mutton. We need to wash the லேசாக தண்ணி ஊற்றி வச்சுக்கோம் மசாலா ரெடி பண்ணி வச்சுருக்கோம் முளத்த தோல் மல்லித்தூள் கரம் மசாலா மஞ்சள் பொடி கலைக்கி சாந்த மாதிரி ரெடி பண்ணி வச்சுருக்கோம்